తెలుగుదేశం పొలిట్‌బ్యూరో సమావేశం ముగిసింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, తెలుగుదేశం పొలిట్‌బ్యూరో భేటీలో ఏ ఏ అంశాలపై చర్చించారు? ఏవైనా నిర్ణయాలు తీసుకున్నారు?
ఆ శ్వేత, తెలుగుదేశం పార్టీ పొలిట్‌బ్యూరో సమావేశంలో దాదాపు మూడు గంటల పాటు సుదీర్ఘ చర్చ అనేది జరిగింది. ఏదైతే పార్టీ సంస్థాగత అంశాలు, అలాగే నామినేటెడ్ పదవులు, ఇలా ఇతరత్ర అంశాల మీద దాదాపు మూడు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించారు. ఇందులో ప్రధానమైన చర్చ పేదరిక నిర్మూలన మీదే ఎక్కువగా జరిగినట్లు తెలుస్తోంది. ఏదైతే రాష్ట్రంలో పేదరిక నిర్మూలన పార్టీ అలాగే ప్రభుత్వ ప్రధాన ఎజెండాగా ఉందని, దీనికోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి కూడా సీఎం దిశానిర్దేశం చేసినట్లుగా తెలుస్తుంది. అలాగే పేదరిక నిర్మూలనలో భాగంగా ఏదైతే నైన్టీ ఫైవ్ తొంభై ఐదు నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో తాను ఏదైతే తొలిసారిగా ముఖ్యమంత్రి అయిన చేపట్టిన జన్మభూమి వన్ కార్యక్రమం స్ఫూర్తితో ఇప్పుడు తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో జన్మభూమి టూ కార్యక్రమాన్ని పునరుద్ధరించాలని చెప్పి కూడా ఆయన నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ కార్యక్రమాన్ని కూడా వీలైనంత త్వరగానే అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి నిర్ణయించారు. ఇది తేదీ అది త్వరలోనే ప్రకటిస్తామని కూడా చెప్పారు. అలాగే పార్టీ సభ్యత్వ నమోదు కూడా వంద రూపాయలు చెల్లించి పార్టీ సభ్యత్వ నమోదు చేసే కార్యక్రమం త్వరలోనే ప్రారంభించనున్నట్లు కూడా ఈ నెలలోనే ప్రారంభించాలని చెప్పి కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అలాగే వీలైనంత త్వరగా కొన్ని నామినేటెడ్ పదవులను, తొలిదశ నామినేటెడ్ పదవులను కూడా ప్రకటిస్తానని చెప్పి చంద్రబాబు ఈ సమావేశంలో ప్రకటించినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా దశల వారీగా మిగిలిన నామినేటెడ్ పదవుల భర్తీ కూడా ఉంటుందని చెప్పి ఆయన స్పష్టం చేశారు. అలాగే ఈ ఎస్సీ వర్గీకరణ అంశం కూడా సమావేశంలో చర్చకు వచ్చినట్లుగా తెలుస్తుంది. ఇందులో జిల్లా ఒక యూనిట్ గా ఈ ఎస్సీ వర్గీకరణ చేపట్టాలనే అభిప్రాయానికి వచ్చారు. అలాగే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చేపించారు ప్రకటించారో నైపుణ్య గణన, దీనికి సంబంధించి కూడా దేశంలోనే తొలిసారిగా ఈ నైపుణ్య గణన అనేది ప్రతిష్టాత్మకంగా చేపట్టాలని చెప్పి పార్టీ పొలిట్ బ్యూరో సమావేశంలో కీలకంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ నైపుణ్య గణనకు సంబంధించి కూడా దేశంలో తొలిసారిగా ఇది ఒక ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు కూడా ప్రకటించారు. అలాగే పేదరిక నిర్మూలనకు సంబంధించి పీ ఫోర్ విధానం, ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే పూర్ టు రిచ్ అనే విధానం ఉందో పీ ఫోర్, దీన్ని ప్రధాన అంశంగా తీసుకుని దీనికి సంబంధించి పేదరిక నిర్మూలనకు అందరి ఆలోచనలు అభిప్రాయాలు తీసుకుని అది ఏ దిశగా చేయాలి ఏంటి అన్న దాని మీద ఆ విస్తృత ఒక సమగ్ర ప్రణాళికతో కార్యాచరణ రూపొందించి దీన్ని అమల్లోకి తీసుకొచ్చే దిశగా అటు పార్టీ కానీ ప్రభుత్వం కానీ ఉన్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. శ్వేత,
కృష్ణ, అయితే జన్మభూమి టూ ప్రారంభించబోతున్నారు కదా, దాంట్లో ఏవైనా ప్రధాన అంశాలు ఏమైనా ఉన్నాయా? ఎప్పుడు ప్రారంభించబోతున్నారు?
అదే జన్మభూమి టూ అనేది కూడా వీలైనంత త్వరలో ప్రారంభించాలని చెప్పి నిర్ణయించారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏదైతే తొలిసారి చంద్రబాబు ముఖ్యమంత్రి, ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారో, జన్మభూమి కార్యక్రమం అనేది ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమంగా తీసుకోవటం జరిగింది. ఏదైతే సొంత గ్రామాల మీద అలాగే సొంత ఊరి మీద మమకారం ఉన్నాళ్ళు, అలాగే ఉన్నత స్థానాల్లో స్థిరపడిన వారు వారు తమ తోచిన స్థాయి అటు గ్రామాల అభివృద్ధికి కానీ లేకపోతే రాష్ట్ర అభివృద్ధికి కానీ చేయాలనే కార్యక్రమంలో భాగంగా ఈ జన్మభూమి కార్యక్రమం అనేది తమ సొంత ప్రాంతానికి అభివృద్ధి చేసేలాగా ఒక కార్యక్రమాన్ని అనేది రూపొందించారు. అప్పట్లో అది బాగా ప్రాచుర్యం పొందింది. ఒక సక్సెస్ ప్రోగ్రామ్ గా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక సక్సెస్ ప్రోగ్రామ్ గా అది నడిచింది. ఆ తర్వాత ఏదైతే తర్వాత జన్మభూమి కార్యక్రమం ఎప్పుడైతే తొంభై ఐదు నాటి జన్మభూమి కార్యక్రమాన్ని జన్మభూమి వన్ గా భావిస్తే కనుక ఇప్పుడు తాజాగా దాన్ని జన్మభూమి టూ అనే కార్యక్రమం రూపేణా దీన్ని అందుబాటులోకి తీసుకురావాలని, దీనికి సంబంధించిన విధి విధానాలు అలాగే త్వరలోనే దీనికి సంబంధించిన తేదీ అది కూడా ప్రకటిస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. శ్వేత.
ధన్యవాదాలు కృష్ణ.
అందరికి అందరికీ నమస్కారం. గతములో జరిగిన విధానం కాకుండా ఈసారి గౌరవ అధ్యక్షుల వారు ప్రభుత్వానికి ఎంత సమయం కేటాయిస్తున్నారో పార్టీ మీద కూడా అంత సమయం కేటాయించాలని చెప్పి స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటుగా ఏదైతే అనూహ్యమైనటువంటి విజయాన్ని ఇచ్చారో, దేశ చరిత్రలో ఎప్పుడూ ఎవరికీ రానటువంటి విజయాన్ని చేకూర్చినటువంటి ప్రజలకి, ఏదైతే ఎన్డీఏ పార్టీలకి, దీంతో పాటుగా అందరినీ కలిపి ఈ విజయాన్ని చేకూర్చినటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పొలిట్ బ్యూరో అభినందిస్తూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. దీంతో పాటుగా చాలామంది అధికారంలోకి వచ్చాం, మాకు కూడా నామినేటెడ్ పోస్టులు కావాలని చెప్పి చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. చాలా సమస్యలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అయితే గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించారు. ఏ శాఖ చూసినా ఎక్కడికి వెళ్ళినా సరే మొత్తం డిఫండ్ చేశారు. మళ్ళీ వ్యవస్థని గాడిలో పెట్టడం, ఏదైతే కార్యకర్తలు నామినేటెడ్ పోస్టుల గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఎన్నికల్లో పనిచేశారో నో రికమెండేషన్, పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలానా వాళ్ళు చెప్తే పదవులు వస్తాయనేది లేదు. చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎన్నికల్లో అందరూ చెప్పిన మాటలు విన్నారు. ఆయన ఓన్గా రిపోర్ట్లన్నీ తెప్పించుకొని అన్ని వర్గాలకి సముచితమైనటువంటి స్థానం ఇచ్చి ఎన్నికల్లో ఎవరైతే విజయం సాధిస్తారని చెప్పి నమ్మకం వచ్చిందో వాళ్ళందరికీ ఎమ్మెల్యేలుగా టిక్కెట్లు ఇచ్చి గెలిపించుకున్నారు. నామినేటెడ్ పోస్టులు కూడా అందరూ చెప్పినవి వింటారు. మొన్న ఎన్నికల్లో వారు పార్టీకి ఏ విధంగా పనిచేశారు, వారి వల్ల పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, అన్ని విషయాలు కూలంకుషంగా తెలుసుకొని వీలైనంత తొందరగా నామినేటెడ్ పోస్టులు కూడా భర్తీ చేస్తాం. మొదటి లిస్టు అతి త్వరలో వస్తుంది. ఆ లిస్టు వచ్చిన తర్వాతే అందరూ శబాస్ అనుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు సెలక్షన్ సూపర్, కష్టపడిన వాళ్ళకు వచ్చింది, ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడిన వాళ్ళకు వచ్చింది, ఎన్నికల్లో సహకరించిన వాళ్ళకు వచ్చిందని ఇటు ప్రజలు మెచ్చుకోవాలి, పార్టీ నాయకులు మెచ్చుకోవాలి, ప్రతి ఒక్కరూ మెచ్చుకునే విధంగా సెలెక్ట్ చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. దీనన్నింటికీ మించి ఒక ప్రధానమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఏదైతే ప్రభుత్వంలో పాలసీలు తీసుకుంటామో, ఏదైతే ప్రభుత్వంలో పాలసీలు అమలు చేస్తామో ఆ పాలసీ యొక్క డ్రాఫ్ట్ నోట్ని పార్టీలో పాలిట్ బ్యూరోలో చర్చిస్తాం, పార్టీలో చర్చిస్తాం, జిల్లా స్థాయిలో చర్చించి పార్టీ అభిప్రాయాలను కూడా తీసుకొని దాన్ని కూడా జోడించి మంచి చెడులుంటే పెట్టి ఒక మంచి పాలసీల్ని ఈ రాష్ట్రంలో అమలు చేయాలని చెప్పి ఈరోజు పాలిట్ బ్యూరో నిర్ణయం చేశామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, చాలా ఉత్సాహంగా ఉన్నారు, చాలా ఆశతో ఉన్నారు, అన్ని పనులు ఒకేసారి అయిపోవాలని గాబరతో ఉన్నారు. అందరికీ తెలుగుదేశం పక్షాన కార్యకర్తలకి, ప్రజలకి ఈ సందర్భంగా కోరుతున్నాను, సమయం పాటించాలి, కొంత సమయం ఇవ్వాలి. ఇప్పటికే పార్టీ అన్ని విధాల ఎవరైతే కష్టపడ్డారో అందరికీ న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియచేసిన.
సార్, కూటమిలో ఉన్నటువంటి జనసేన, బీజేపీ కూడా రేషియో ఏమన్నా సార్?
కంపల్సరిగా రేషియోలు ఉండవు, అది రాంగ్.
సార్
మీరు రేషియోలు అనేవి పదవుల్లో అది ఉండవు. కష్టపడిన వాళ్ళకి, ఆ పార్టీలో కష్టపడిన వాళ్ళకి, కూటమిలో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి గౌరవించాలని చెప్పి నిర్ణయం చేశాం తప్ప ఈ పెర్సెంటేజ్లు అనేవి అది రాంగ్ న్యూస్, అది జరగదు.
సార్ అంటే పార్టీ బలోపేతానికి సంబంధించి సభ్యత్వ నమోదు గురించి ఏమంటారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఒక డెసిషన్ తీసుకున్నాం. పార్టీ సభ్యత్వాన్ని మంచిది తీసుకొని త్వరలోనే సభ్యత్వాన్ని ప్రారంభిస్తాం. గత పార్టీ సభ్యత్వం ఏ విధంగా వాట్సాప్లో చేశామో మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో మళ్ళీ అదే విధానంతో వాట్సాప్లో ఎక్కడ వాళ్ళు అక్కడ స్వచ్ఛందంగా సభ్యుడిగా చేర్చే అవకాశం ఇస్తున్నాం. ఆ రోజే వాడికి డ్రాఫ్ట్ ఐడెంటిటీ కార్డు కూడా వెళ్తుంది. ఈసారి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నటువంటి సభ్యుడికి ఒక మంచి అవకాశం అధ్యక్షులు వారు కల్పించారు. ఎవరైనా సరే సభ్యత్వం ఉండి యాక్సిడెంట్లో చనిపోతే మొన్నటి వరకు రెండు లక్షలు ఇన్సూరెన్స్ ఇచ్చాం, దాన్ని ఐదు లక్షల రూపాయలు ఇప్పించాలని ఒక ఆలోచన చేశాం. దాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పీ ఫోర్ కూడా పీ ఫోర్ కూడా చర్చించాం. ఇంకా చాలా వరకు చర్చ జరగాలి. ఎవరైతే దాతలు ఉన్నారో తర్వాత ఇంకొక ఆలోచన కూడా అధ్యక్షుల వారు చేశారు, దాని మీద కూడా డిస్కస్ చేస్తాం. ఆ రోజు జన్మభూమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ రోజు ఇదే పరిస్థితుల్లో ఉండేటప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి కాన్సెప్ట్తో దేశాలు విదేశాల్లో ఈ రాష్ట్రంలో పుట్టి ఈ రాష్ట్రంలో పెరిగి ఈ రాష్ట్రంలో నిర్ణయాల వల్ల బాగా ధనవంతులైనటువంటి వాళ్ళందరికీ పిలుపునిచ్చి రండి, మీ గ్రామాల్లో మీరు కొంతవరకు సహాయం చేయండి, కొన్ని కార్యక్రమాలు చేయండి అని ఆ రోజు జన్మభూమిలో ఒక మంచి కాల్ ఇచ్చి కార్యక్రమాలు చేశారు. మళ్ళీ జన్మభూమి టూ మళ్ళీ అమలు చేయాలని ఒక ఆలోచన అధ్యక్షుల వారు వచ్చింది. అది కూడా డీటెయిల్గా డిస్కస్ చేసి ముందుకెళ్తాం. Okay, thank you.
Two phase two అంతకుముందు జన్మభూమి చేశాము. ఈరోజు జన్మభూమి టూ ఇంప్లిమెంట్ చేసేదానికి దానికి ఎవరైనా సరే industries, N R Is, I mean rich people, వాళ్ళ గతంలో మాదిరిగా ట్వంటీ థర్టీ పర్సెంట్ ముందుకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. జన్మభూమిలో చాలా మంచి అచీవ్మెంట్ జరిగింది. అటువంటిది మళ్ళీ తిరిగి మా ప్రారంభించాలనే ఆలోచన కూడా బాబు గారు, మా ముఖ్యమంత్రి గారు మెన్షన్ చేయడం జరిగింది. అట్లే ఇంకొకటి, fertility rate one point five ఉంది, national average two point five ఉంది. దానివల్ల జనాభా తక్కువ ఉండేందువల్ల నంబర్ వన్ నంబర్ వన్ ఆ ఫండ్స్ అలొకేషన్, కేంద్ర ప్రభుత్వం నిధుల అలొకేషన్ తగ్గిపోతుంది ఆ జనాభా తక్కువ ఉన్న రాష్ట్రాలకి. నంబర్ టూ, రేపు జరగబోయే డీలిమిటేషన్లో సౌత్ ఇండియా, నేను కూడా దాన్ని మెన్షన్ చేసి చెప్పడం జరిగింది. సౌత్ ఇండియాలో మొత్తం పార్లమెంట్ సీట్లు తగ్గిపోతున్నాయి. దానికి రామకృష్ణుడు గారు కూడా ఒక మాట చెప్పారు, రేపు డీలిమిటేషన్ జరిగితే ఒక్క ఉత్తరప్రదేశ్ నూట అరవై పార్లమెంట్లు జరిగిపోతాయి పోతాయి. ఆల్మోస్ట్ మొత్తం ఉత్తరప్రదేశ్ నూట నలభై పార్లమెంట్లకు వెళ్ళిపోద్ది, సౌత్ ఇండియా అంతా కలిసి నూట అరవై పార్లమెంట్లకు వస్తుంది, సౌత్ ఇండియా అంతా కలిసి నూట అరవై పార్లమెంట్ సీట్లకు వస్తాయి. అందుకని మనకి నిధులు తగ్గిపోతాయి, అన్ని విధాలా మనం ఇబ్బంది పడతాము. దాన్ని కూడా ఆలోచించాలనేది ఫర్టిలిటీ రేటు, జనాభా వృద్ధి చెందాలా అనేది కూడా చర్చ వచ్చింది. అంతకుముందు జనాభా తగ్గాలని కోరుకున్నాం, ఇప్పుడు జనాభా తగ్గినందువల్ల ఉత్తరాది రాష్ట్రాలకి అడిషనల్ బెనిఫిట్స్ పోతున్నాయి, మనకి ఫైనాన్షియల్ అలొకేషన్స్ తగ్గిపోతున్నాయి. అన్నిటికంటే పేదరికం తగ్గాలని అనేది ఎక్కువ. ఈరోజు బాబు గారు, మా చంద్రబాబు నాయుడు గారు నదులన్నీ నిండటం, నిండు కుండలాగా ఉండటం చాలా సంతోషపడ్డాడు. ఆయన ఎక్స్ప్రెస్ చేశాడు, మనం అధికారంలోకి రావటం, మొత్తం కృష్ణా జలాలు అన్ని అన్ని రిజర్వాయర్లు ఫుల్ అయిపోవటం, నిండు కుండలాగా అయిపోవటం. పాపం ఆయన జగన్మోహన్ రెడ్డి జగనన్న ఆయన గుండె నీరు గారిపోవటం, ఇక్కడ రిజర్వాయర్లో నీరు ఫుల్ అయిపోవటం, ఆయన గుండె నీరు గారిపోవటం, ఈ రెండు చూసాం మనం. ఏదేమైనా గవర్నమెంట్ మాది ఫామ్ అయిన తర్వాత ఈరోజు ఫ్రూట్ఫుల్ డిస్కషన్ పాలిట్ బ్యూరోలో మొత్తం ప్రభుత్వంలో ఏ విధంగా మార్పులు చేర్పులు ఎట్ట ముందుకు పోవాలా అనేది అన్నీ చర్చ జరిగినాయి. రెండోది, నామినేటెడ్ పోస్టులు కూడా వీలైనంత తొందరలో స్టార్ట్ చేస్తున్నాం, ఫస్ట్ ఫేజ్ విడుదల చేస్తామనేది కూడా ముఖ్యమంత్రి గారు మెన్షన్ చేయడం జరిగింది.
సార్, శాండ్ మీద ఏమైనా ఇష్యూ?
ఇవన్నీ శాండ్ ఏదైనా సరే అక్రమాలు జరిగితే ఒప్పుకునేది లేదు అని చెప్పారు. తొందరలో ఈసీ కమిటీ కూడా వేసేస్తున్నామని చెప్పారు.
సార్, ఒక నిమిషం ప్రసాద్, ఒక నిమిషం చేశారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి
రంగా, నాకేం లేదే.